సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వేణుగోపాల్, అనంతపూర్ నుండి వచ్చాము మేము.
ఓకే సార్, రాజధానికి ఇదే ఫస్ట్ టైం రావడం, అందుకు ఎప్పుడైనా వచ్చారు సార్ అమరావతి?
లేదు, ఫస్ట్ టైం వచ్చాము.
ఏంటి అసలు ఎలా ఉంది సార్? అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే అమరావతి అనేది ఒక అడవి ప్రాంతం, అసలు మారుమూల ప్రాంతం అని చెప్పి చాలా ట్రోల్స్ చేశారు. అప్పుడు పరిస్థితి ఇప్పుడు మీరు చూస్తున్న పరిస్థితి ఎలా ఉంది పరిస్థితి?
అంటే జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక పేలాపన పేలడం, ప్రజల్ని పక్కదావ పట్టడంలో ఆరితేరిన దిట్ట అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆనాడు మా నాన్నని చంపారు, నారాసురు రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు నాయుడు లోకేష్ పేరు మీద చెప్పి అధికారానికి వచ్చారు. మళ్ళీ వాళ్ళ బాబాయ్ గొడ్డలు పెడుతూ మళ్ళీ అధికారంలోకి రావాలని సార్. అంటే నిత్యము ప్రజల్ని తప్పుదావ పట్టిస్తూ అభివృద్ధి అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితేనేమి తూట్లు పొడుచుకుంటూ ఆయన ఎప్పుడు కూడా తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమయ్యాడు. కానీ ప్రజల బాగోగులు కానీ, అమరావతి సంక్షోభం కానీ, రైతులు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ ఏ ఒక్కరిని 5 సంవత్సరాల్లో పట్టించుకున్న దాఖలాలు లేవు. దాచుకుని దోచుకునేకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి కోసమే మొన్న జరిగిన జనరల్ ఎన్నికల్లో 11 సీట్లు ఆయనకి ఇచ్చారు. అంటే ప్రజలంతా కూడా ముక్తకంఠంగా చంద్రబాబు నాయుడు గారిని మనం పొరపాటును పోగొట్టుకున్నాము, చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మన రాష్ట్రానికి దశ దిశ మార్చగల నాయకుడు, బడుగు బలహీన వర్గాల పట్ల ఆయన ఆశాజ్యోతిగా మిగులుతాడనే ఉద్దేశంతోనే మనం ఈనాడు బీసీలంతా కూడా అత్యధికమైన మెజార్టీతో గెలిపేయడం జరిగింది.
మరేంటండి అసలు జగన్మోహన్ రెడ్డి అసలు 5 సంవత్సరాల పాలనలో రాజధాని ఎందుకు చేయలేకపోయాడు అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాజధానిని ఏమన్నాడంటే ఇక్కడ శ్మశాన వాటిక అని చెప్పేసి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గానికి భూములు ఉన్నాయి, వాళ్ళు అత్యధికంగా సంపన్నుల కోసమే అమరావతి నిర్మిస్తున్నాడు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం కాదని 3 రాజధానులు 30 రాజధానులని తప్పుదారు పట్టించారు. అవన్నీ కూడా ప్రజలు గమనించి తీర్పిచ్చారు. ఈనాడు రాజధానికి ఎవరు ఇచ్చారు రైతులు? స్వచ్ఛందంగా 27,000 మంది రైతులు పట్టా బుక్లు ఆధార్ కార్డుతో సబ్మిట్ చేశారు. 5 సంవత్సరాలు పరిపాలనలో ఉన్నాడు కదా, మరి ఆ రోజు ఆయన నిర్ణయించవచ్చు కదా. ఇక్కడ ఒక సామాజిక వర్గము ఒకరు అభివృద్ధి చెందుతారన్నా 5 సంవత్సరాలు ఏం చేశావు నువ్వు? ఏం గాడిదలు కాసావు? నీకు పరిపాలన ఇచ్చినప్పుడు నువ్వు నిరూపించవచ్చు కదా. ఇక్కడ స్వచ్ఛందంగా 27,000 మంది రైతులు పట్టా పాస్బుక్తో సహా ఆధార్ కార్డులతో సహా రేషన్ కార్డులతో సబ్మిట్ చేశారు. ఎందుకోసం? కేవలము ఒక చంద్రబాబు నాయుడు అంటే ఐకానిక్, ఆయన ఉంటేనే మాకు అభివృద్ధి సాధ్యము, మాకు ఇక్కడ డెవలప్మెంట్ కోసము షాపింగ్ కాంప్లెక్స్, హౌస్లు, ప్లాట్లు ఇస్తాడని అంతమంది నమ్మకంతో ఈనాడు అన్నదమ్ములు అడుగు గజం కోసం హత్యలు చేసుకున్న కాలంలో 33,000 ఎకరాలు ఇచ్చారంటే అది కేవలం రాష్ట్రంలో ఒక పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు ఉన్నాడని దాంతోనే ఇచ్చారు. కానీ ఇంకా వేరేది ఏం లేదు. నీకు పరిపాలన ఇచ్చారు ఎక్కడైనా కానీ 100 ఎకరాలు సేకరించావా? సేకరించిన భూమి నీ బంధువర్గానికి, నీ అనుచర వర్గానికి దాచుకొని దోచుకొని నువ్వు ప్యాలెస్ కట్టుకుని చేయడం జరిగింది. ఇవన్నీ ప్రజల ధనం వృధా చేయడమే తప్ప నువ్వు కట్టింది ఏంది లేదు. నువ్వు జగనన్న ఇల్లులు కట్టావు, మీ మంత్రులే అన్నారు కొత్త బిల్లు కూడా శోభనానికి తరం కావు, అటువంటి ఇల్లులు కట్టామని. మేము టిడ్కో ఇల్లులు లక్షల కొద్ది కట్టాము. ఆ టిడ్కో ఇల్లులు ఇచ్చింటే కూడా ప్రజలంతా కూడా బాగుపడి ఉండేవాళ్ళు. ఈనాడు చంద్రబాబు సంక్షేమము, అభివృద్ధి ప్రతి ఒక్కటి రెండు కళ్ళతో చూస్తున్నారు. యువత అయితే మా నారా లోకేష్ బాబు గారు 20 లక్షల ఉద్యోగాల కోసం ప్రణాళిక ఇచ్చి ఎన్నో ప్రాజెక్టులు, కంపెనీలు తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలపైన ప్రేమ ఉండాలా, ప్రజలపైన ఒక రాష్ట్రం పైన ఆకాంక్షతో ఉండాలి. కానీ నిత్యము దాచుకొని దోచుకోవడము, క్యాష్ అంటూ, పబ్బులు అంటూ, కోడి పందాలు, హెరాయిన్, కొకైన్ అంటూ యువతకందరికీ కూడా పెడదారి పట్టించి నాశనం చేసిన చరిత్ర ఎవరంటే వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పచ్చు.
మనకి గత 5 ఏళ్ల పాలనలో రాజధాని లేకపోవడం వల్ల యువత ఏ విధంగా నష్టాలు, యువతనే కాదు అసలు ప్రజలు ఏ విధంగా నష్టపోయారు అనుకుంటూ వచ్చారు?
అంటే రాజధాని లేకపోవడం ఏంటంటే కుటుంబానికి తండ్రి దిక్కు లేకపోతే ఏ విధంగా ఉంటుందో, రాజధాని అనేది కొత్త ప్రపంచ దేశాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇటుకు వస్తున్నాడు, పునర్నిర్మిస్తాము. ఆనాడు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చి ఈ అమరావతి నాశనం చేశాడు, పునర్నిర్మాణం చేసి ఇక్కడ డెవలప్ చేసి యువతకైతే రాష్ట్రానికి దేశానికి దిక్సూచిగా ఇక్కడ అమరావతి నిర్మించాలని ఈనాడు పునర్నిర్మాణానికి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది జనాలు తండోపతండాలుగా వస్తున్నారంటే ఇక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి అమరావతి పైన కపట ప్రేమలు మానుకొని ప్రజల ఆంధ్ర 6 కోట్ల మందికి క్షమాపణ చెప్పి నువ్వు అమరావతికి జై కొడితే సరిపోతుంది. కానీ 3 రాజధానులు 30 రాజధానులు అనే మాట మాట్లాడితే నీ నాలుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు చీలేస్తానని చెప్తున్నాం మేము.
ఎలా ఉందండి 11 నెలలు అవుతా ఉంది పరిపాలన స్టార్ట్ చేసి, ఎలా ఉంది 11 నెలల పరిపాలన?
11 నెలల పాలనలో ఎప్పుడైనా కానీ వృద్ధులని, పింఛన్లు, వికలాంగులు వాళ్ళందరికీ కూడా 4,000, 6,000, 15,000 పింఛన్ చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు. నువ్వు కానీ మీ నాన్న కానీ ఎప్పుడైనా కానీ పింఛన్లు పెంచారా? 200 పింఛన్లు 2,000 చేసాం మేము, 2,000 పింఛన్లు 4,000 చేసాము, వికలాంగులకు 6,000 చేసాము, వృద్ధులకు 15,000 చేసాము. ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు నాయుడు హయాంలోనే సంక్షేమ పథకాలు అవుతాయి. ఈనాడు దీపం పథకం కింద సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. పథకాలన్నీ ఇప్పుడు మే నెలలో అమ్మకు వందనం పథకాలు అమలవుతున్నాయి. రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారే ఉండాలా, దశ దిశ నా మార్చగలడని యువత, రైతులు, మహిళలు అంతా తండోపతండాలుగా ఈరోజు ఇంతమంది వస్తున్నారంటే ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి?
మరి ఫైనల్ గా అసలు చంద్రబాబు గారు 2047 విజన్తో ముందుకు రాబోతున్నారు, అసలు ఎలా ఉండబోతుంది అంటారు?
ఆ 2040 విజన్ అనేది మనకి హైదరాబాద్ నిదర్శనం. అటువంటి నిదర్శనం ఈ రాష్ట్రానికి మొత్తము వస్తుంది. ఒక ఇక్కడ అమరావతి కాదు, అక్కడ రాయలసీమ అయితేనేమి, వైజాగ్ అయితేనే అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది. యువత అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, మహిళలందరికీ భద్రత ఉంటుంది. ఆనాడు దళితుల్ని, మైనార్టీల్ని ఊచకోత కోసావు, ఈ ఇళ్లలో సెల్ఫీలు తీసి వీడియోలు తీసి చంపుకున్న చరిత్ర నీది. ఈనాడు మైనార్టీలకి బీసీల చట్టం తెస్తున్నాం మేము. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారితో సాధ్యం. మహిళలందరూ కూడా ఈనాడు ధైర్యంగా తిరగలుగుతున్నారు. ఆనాడు మహిళ నీ ఇంటికి కూటవేత దూరంలో హత్యాభంగానికి జరిగితే దిక్కు లేదు ఈ పొద్దుడికి. ఈ సొంత పులివెందుల లింగాల మండలంలో దళిత మహిళ నాగమ్మని చంపితే ఈ పొద్దుడికి దిక్కు లేదు. ఎక్కడ నువ్వు రక్షణ కల్పించావు? నువ్వు రక్షణ కల్పించింది ఏమీ లేదు, దాచుకున్నావు, దోచుకున్నావు. న్యాయబద్ధంగా అంతా కక్కిస్తాం. ఖచ్చితంగా నిన్ను బోన్ ఎక్కించే వరకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు గారు నిద్రపోరని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా హెచ్చరిస్తున్నాం.
ఈ రోజున తప్పు చేసిన నాయకులను అరెస్ట్ చేస్తా ఉంటే వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, కావాలనే కక్షపూరిత చర్యలుగానే అరెస్ట్ చేస్తా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అంటే కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీ ఏనాడు కూడా వ్యవహరించదు, చట్టబద్ధంగా ఎదుర్కొంటుంది, చట్టబద్ధంగానే న్యాయంగా పనిచేస్తుంది. కానీ కక్షపూరిత ధోరణి చంద్రబాబు నాయుడికి ఏ రక్తపు బొట్టులో కూడా లేదు. కక్షపూరిత రాజకీయాలు చేయాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లు.
ఎందుకంటే దళిత డాక్టర్ గారు మాస్క్ అడిగిన పాపానికి రోడ్లో పిచ్చోని చేసి చంపారు. మీరు మందులు క్వశ్చన్ చేస్తే పిల్లల్ని ఆత్మహత్యలు చేసుకునేటట్టు ఇసుక అమ్ముతున్నారని క్వశ్చన్ చేశారు. Land mafia, sand mafia, wine mafia, భూ మాఫియాలు, మాఫియాలన్నిటికీ దిట్ట ఎవరు ఈ భూప్రపంచం మీద అంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పొచ్చు.
Okay sir, thank you.